మరి ఆ నామినేషన్కి ముందు రూరల్ ఎమ్మెల్యే గారు ఆయనకి తెలియకుండా జరిగిందని ఆయన ఎంత రచ్చ చేశాడో అక్కడ ఉన్నటువంటి ముగ్గురికి, నాకు, అందరికీ తెలుసు. మేమందరం కలిసే అరుణమ్మ గారిని ఏకగ్రీవం చేయాలా అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా చక్రవర్ధన్ రెడ్డి కానీ, జయరామరెడ్డి కానీ, అటు బత్తల కృష్ణ కానీ, మరి ఇంకొంతమంది నాయకులు వాళ్ళందరూ కూడా ఆ రోజు విజయ్ కుమార్ రెడ్డి కూడా మంచిగానే మా అందరిని గురించి చెప్పాడు. మరి శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్న వ్యక్తుల గురించి చెడ్డగా మాట్లాడింది ఏం లేదు ఆయన. ప్రభాకర్ రెడ్డి, బత్తల కృష్ణ, గంగి జయరామరెడ్డి, మరికొంత ఒక 5-6 మంది అందరూ కృషి వల్లే అరుణమ్మ గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగిందని అన్నాడు. దాంట్లో తప్పు లేదు. మరి మా సోదరులకి ఏమి తప్పు అనిపించిందో ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ స్థాయికి మించి విజయ్ కుమార్ రెడ్డి గారిని నిందించడం అనేది మా కార్యకర్తలందరికీ కూడా చాలా బాధేసింది నిన్నటి రోజున. మరి అంత దూరం మాట్లాడాల్సిన అవసరం లేదు. మరి ఆయన నాకు నమ్మక ద్రోహం చేశాడు విజయ్ కుమార్ రెడ్డి అంటున్నాడు. నీకు నమ్మక ద్రోహం చేసే వ్యక్తి అయితే అసలు కార్పొరేటర్గా ఫస్ట్ నీకు సీట్ ఇవ్వమని శ్రీధర్ రెడ్డికి చెప్పిందే ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు మా అందరి సమక్షంలో. ఆ తరువాత నామినేషన్కు ముందు సమయంలో శ్రీధర్ రెడ్డి గారు డైరెక్ట్గా నాకు చెప్పిన మాట ఏమిటంటే, అన్నా మీరు అడిగినట్టుగానే మీ కృష్ణాకి కార్పొరేట్ సీట్ ఇస్తున్నాము అన్నాడు. చాలా సంతోషం అన్నా, మంచిదన్నా, ఇవ్వండి, మంచోడు అని చెప్పాం. తరువాత విజయ్ కుమార్ రెడ్డి నాకు నమ్మక ద్రోహం చేశాడని మాట్లాడాడు. నీకేం నమ్మక ద్రోహం చేశాడు? కార్పొరేట్ సీట్ ఇవ్వమని చెప్పాడు. మరి మినర్వా గ్రాండ్లో బాలినేని శ్రీనివాసరెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి గౌరవార్థం కలవడానికి పోయిన సందర్భంలో నువ్వు వచ్చి విజయ్ కుమార్ రెడ్డి గారికి నమస్కారం చేస్తే, రే నువ్వు నా దగ్గరకు వస్తే వాళ్ళు చూశారంటే నీకు మన కార్పొరేట్ సీట్ ఎవరో, ఓ దూరంగా పో అని నీ మంచి కోరే చెప్పాడు ఆయన ఆ రోజు కూడా. మరి నీకు మళ్ళీ అప్పటికి కొంచెం విజయ్ కుమార్ రెడ్డి గారికి శ్రీధర్ రెడ్డి గారికి కొంచెం దూరం అయి ఉంది. ఆ పరిస్థితుల్లో మళ్ళీ విజయ్ కుమార్ రెడ్డి గారు బత్తల కృష్ణ గారికి ప్రపోజ్ చేస్తే నీకు సీటు రాదనే ఉద్దేశంతోనే ఏ రోజైనా కృష్ణ మనోళ్ళు నా దగ్గర మెలిగినోళ్ళు ఈ రోజుకి ఆయన అభిమానం చూపిస్తూ ఆ విషయంలో నీకు సహాయం చేశాడు కానీ నీకు ఎలాంటి నమ్మక ద్రోహం చేయలేదని ఈ సందర్భంగా మా సోదరుడు బత్తల కృష్ణ గారికి తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా జిల్లా పరిషత్ ఎన్నికకు వచ్చేటప్పటికి శ్రీధర్ రెడ్డి గారు ఆమెకి చెప్పాను కదా. ఇకపోతే ప్రతి విషయంలో కూడా విజయ్ కుమార్ని నువ్వు ఎవరి కోసం నిందించావో మాకు అంతా తెలుస్తూ ఉంది. మనం చేసిన ప్రతి కార్యక్రమాన్ని మనందరం కలిసికట్టుగానే చింతారెడ్డిపాడులో కూర్చొని ప్రతిదీ చేసాం, మీకు అందరికీ తెలుసు. ఈరోజు మీరేదో ఎమ్మెల్యే గారి దగ్గర మెహర్బానీ పొందడానికో ఒక హైప్ తెచ్చుకోవడానికో విజయ్ కుమార్ని నిందించినంత మాత్రాన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కానీ గిరిధర్ రెడ్డి గారు నిన్ను చేరదీయరు. ఎందుకంటే నువ్వు వాళ్ళిద్దరిని గురించి స్వయంగా ఆ డివిజన్లోనే ఎన్నెన్నో మాటలు మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా వాళ్ళకి చేరిన సందర్భంలోనే నువ్వు ఏమిటనేది తెలిసే నిన్ను పక్కన పెట్టడం జరిగింది. ఆ పక్కన పెట్టినటువంటి సందర్భంలో ఒక 6 నెలల క్రితం నేను ఆరోగ్యపరంగా నాకు బాగలేదు, నేను పార్టీకి దూరంగా ఉంటున్నానని చెప్పడం జరిగింది ఒక వీడియో కవరేజ్లో. మరి ఆ రోజు సాయంకాలమే 6:30 గంటలకి నాకు ఫోన్ చేసి, అన్నా నాకంటే వెనకొచ్చిన వాళ్ళకి పిండి సురేష్కి 2 కోట్ల రూపాయలు వర్క్ ఇచ్చారు, మస్తాన్ నాయుడు కోటి రూపాయలు వర్క్ ఇచ్చారు, నాకు కోటి రూపాయలు ఇచ్చారన్నా, నేను కార్పొరేట్ టికెట్ తీసుకొని 60-70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను నష్టపోయాను, కానీ నాకు ఎలాంటి సహాయం రానందువల్ల నేను ఈరోజు దానికి దూరంగా జరుగుతున్నానంటే, ఆ రోజు నేను చెప్పిన మాట ఏమిటంటే, స్వయంగా ఆత్మ పరిశీలన చేసుకో సోదరుడా బత్తల కృష్ణ, ఎందుకు అధికారంలో ఉండవు, ఎమ్మెల్యేలు కష్టపడి పనిచేసావు, ఈ రోజు దూరం అవుతావు, కష్టమైనా నష్టమైనా వాళ్ళతోనే కలిసిండు, నీకు భవిష్యత్తు ఉంటది అని చెప్పానా లేదో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వేమన్నావు అని చెప్పిన తర్వాత ఆత్మ సంపుకొని వాళ్ళ దగ్గర నేను పని చేయలేను అని మాట్లాడిన సందర్భం. ఆ తరువాత గంగా స్నానానికి పోయి గంగా స్నానం చేసిన మాన్నే నీ పాపాలని అక్కడ కడిగేసుకొని మళ్ళీ 31వ డివిజన్ ఈ ఏరియాకి వచ్చి శ్రీధర్ రెడ్డి దేవుడు, గిరిధర్ రెడ్డి భగవంతుడు, నేను వాళ్ళమ్మడే ఉంటా, వాళ్ళతోనే చేస్తా అని చెప్పినటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు దుర్మార్గాలు చేస్తూ ఏ నాయకుడి కాడైతే మనం పనిచేస్తున్నామో ఆ నాయకుడి దగ్గర ఒక మంచి పేరు తెచ్చుకోవాలా, నమ్మకంగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా. కేవలం పదవుల కోసమో ఆర్థిక వనరుల కోసమో ఆ నాయకుల కోసం మనం పనిచేయకూడదు. ఆ కార్యక్రమాలన్నీ రావాలనుకుంటే మనకు టైం బాగున్న రోజు తప్పనిసరిగా వస్తాయి. నేను ఈరోజు సుమారు 30 సంవత్సరాల నుంచి ఆనం కుటుంబంతో ఉండా. నేను ఏ రోజు ఆర్థిక వనరుల గురించి కానీ పదవుల గురించి కానీ నేను ఏ రోజు అడగల. మనకు రావాల్సిన రోజు ఆ రావాల్సిన టైం ఉంటే వస్తాయి తప్పితే అట్టాటోటి కోసం నాయకులకు పనిచేయకూడదు. మన నాయకుల కాడు ఉంటూ మనం బయటకు పోయి మన నాయకుల మీద బురద జల్లే మాటలు మాట్లాడితే వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకో సోదరా కృష్ణ అని చెప్తున్నా ఈ సందర్భంగా. మరి ఇటువంటి కార్యక్రమాలు నీకంటే వెనకొచ్చినటువంటి వ్యక్తి నమ్మకంతో పనిచేస్తూ నీకంటే ముందంజలో ఉన్నాడు అక్కడ అన్నీ గమనించుకో. నువ్వు అదే పద్ధతిలో గౌరవంగా ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని ఒక నిజాయితీగా నాయకుడికి పార్టీకి పనిచేయి. నువ్వు ఏ రోజైనా మావాడివే, ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా మా దగ్గరకు వచ్చేవాడివే. మాతో ఈ రోజు నా శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్న ప్రతి ఒక్క నాయకుడు కూడా విజయ్ కుమార్ దగ్గర నుంచి పోయిన వాళ్ళు నాతో స్నేహంగానే ఉంటారు. ఈ రోజు కూడా అందరం మాట్లాడుకుంటాం. కానీ గతంలో అయితే రోజు 2 గంటలు 3 గంటలు కేటాయించేవాళ్ళం విజయ్ కుమార్ దగ్గర ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఎప్పుడో నెలకో ఒక వారానికో 15 రోజులకో మాట్లాడి ఏమంటే ఏమనుకుంటా ఉంటాం, అందరూ స్నేహశాలిగానే ఉంటాం. మరి అటువంటి ఉండేవాళ్ళని నువ్వేదో ద్రోహం చేశాడని మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అని సందర్భంగా ఈ పత్రికా సమావేశం ముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఒకసారి నువ్వే ఆత్మ పరిశీలన చేసుకో. నువ్వు మాట్లాడిన మాటలు నిన్నటి రోజున విజయ్ కుమార్ దగ్గర ఉన్నటువంటి క్యాడర్కి ఎంత బాధ కలిగించిందో, మరి నీకు ఆ బాధ కలిగి ఉండాల. రాత్రి నిన్న ఉదయం మాట్లాడేశావు, రాత్రి నిద్రపోయేటప్పుడు నీకు ఆత్మ పరిశీలన చేసుకుని నీకు కూడా ఆ బాధ కలిగి ఉంటది. విజయ్ కుమార్ని ఎందుకు నేను ఈ విధంగా మాట్లాడానని మరొకసారి చెప్తూ తెలియజేస్తున్నాను.
కారెక్కింది.
తర్వాత విజయ్ కుమారుడి మీద నీకు అభిమానం లేకపోతే మేము ఓగూరుపాడుకి కర్మంత్రానికి పోతుంటే విజయ్ కుమారుడు కారు ఎక్కి వస్తావా నువ్వు? మరి విజయ్ కుమారుడి మీద అభిమానం ఉంది నీకు, ఎందుకు ఆయన విమర్శిస్తావు? మనసులో అభిమానం పెట్టుకొని పైకి మాట్లాడినంత మాత్రాన నేను ఈరోజు మిమ్మల్ని ఏమి దూషించాలని ఈ సమావేశం పెట్టలా. కానీ మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేదానికి, నువ్వు మాట్లాడిన విధానానికి వాళ్ళు బాధపడినటువంటి దానికి మంచి సూచనలు నీకు చేద్దామనే ఉద్దేశంతో ఇకనైనా జాగ్రత్తగా మెలుగు. నీకు విజయ్ కుమార్ అంటే అభిమానం ఉంది, మాకు అందరికీ తెలుసు. అక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ అభిమానం ఉంది, లేదని ఎవరూ చెప్పలేరు. ఒక ఆయన అసలు మాట్లాడలా, ఒక ఆయన ఏదో సింపుల్గా మాట్లాడనా ఇదితోనే మాట్లాడే తప్పితే ఇంకొక విధంగా లేదు. మరి ఆ విధంగా ఆ కుటుంబంతో కలిసిమెలిసి ఉండి మీరు ఒక బిడ్డల్లాగా ఆ కుటుంబంలో మెలిగి ఈ రోజు ఆ వ్యక్తిని విమర్శించడం అనేది ఎంత బాధాకరమో ఒకసారి ఆలోచన చేసుకోవాలని తెలియజేస్తున్నాను. ఓకేనా? చాలా
10 నిమిషాలు వచ్చింది. తీసి.
లైవ్ ఉందన్న.
లైవ్ ఆపేసానా? ఇంక మాట్లాడదా?
ఇంకేముంది,
లేదు, ఆఫీస్.
ఆఫ్ చేశాను.
వచ్చేసి కవర్ అయిపోయిందా?
నేను కట్ చేస్తాను.
ఆయన కట్ చేసేదానికి లేదు.
ఇంకేం లేదు.
నమ్మకం మాట్లాడరు.